రామానుజాచార్యులు విశిష్టాద్వైత వేదాంత తత్వవేత్త. శ్రీ రామానుజాచార్యులు సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం శ్రీ పేరుంబూదుర్లో పదకొండవ శతాబ్దం వెయ్యి పదిహేడు సంవత్సరంలో కేశవ సోమయాజి కాంతిమతుల పుత్రుడిగా జన్మించారు. ఆయన జయంతిని ఈ సంవత్సరం మే మూడో తేదీన జరుపుకుంటున్నాం. ఆయన గురువు శ్రీ యాదవ ప్రకాశుల వద్ద శిష్యుడిగా చేరి వేదాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు అభ్యసించారు. కొన్ని అర్థ తాత్పర్యాల్లో గురు శిష్యులకు భేదాభిప్రాయాలు రావటంతో శ్రీ రామానుజాచార్యులు తనంతటా తానే అధ్యయనం చేయటం ప్రారంభించారు. ఆయన ఆళ్వారుల సంప్రదాయం ప్రకారం నాథముని, యమునాచార్యుల బాటను అనుసరించారు. వారు యాదవ ప్రకాశుల వద్ద నుండి వెళ్ళిపోయిన తర్వాత గురువు మహాపూర్ణులకు శిష్యులై సన్యాసం స్వీకరించారు. కాంచీపురం వరదస్వామి దేవాలయంలో పూజారిగా ఉంటూ పరబ్రహ్మ తత్వం గురించి బోధిస్తూ ముక్తి మార్గం ప్రవచించారు. రామానుజాచార్యులు భగవద్గీతకు, బ్రహ్మసూత్రాలకు భాష్యాలను రచించారు. వారి గ్రంథాల్లో అతి ప్రాచుర్యమైనవి వేదాంత సంగ్రహం, వేదాలపై భాష్యం, భగవద్గీత భాష్యం, బ్రహ్మసూత్రాలపై శ్రీభాష్యం, వేదాంత సారం, వేదాంత దీపిక, గద్యత్రయం అనబడే శరణాగతి గద్యం, శ్రీరంగ గద్యం మరియు శ్రీ వైకుంఠ గద్యం. శంకరులు ఆత్మకు పరబ్రహ్మతత్వానికి సంబంధం లేదని, ఆ తత్వం జీవకోటిలో భాసించటమే అద్వైతమని తెలిపారు. అయితే శ్రీ రామానుజాచార్యులు ద్వైతంతో జీవాత్మ పరమాత్మ వేరు అని కొంత ఏకీభవిస్తూనే జీవాత్మలో ఉన్న విశ్వజనీనత కారణంగా భక్తితో భగవంతుణ్ణి సేవిస్తే ప్రతి ఆత్మ పరమాత్మ అవగలదని విశిష్టాద్వైత తత్వాన్ని విశదీకరించారు. విష్ణు భక్తులందరూ వైష్ణవులేనని శ్రీ రామానుజాచార్యుల వారు ఉద్బోధించారు. ఆసేతు హిమాచలం పర్యటించి విశిష్టాద్వైత సిద్ధాంతాలతో పాటు కుల భేదాలు లేని వైష్ణవ వ్యాప్తికి కృషి చేశారు. శ్రీరంగనాథుని దేవాలయం పూజా విధానాలు సంస్కరించి కొన్ని ముఖ్య పద్ధతులు ప్రవేశపెట్టి అన్ని కులాల వారికి దేవాలయ ప్రవేశం కల్పించారు. శ్రీరంగం, తిరుపతి, కాంచీపురం మరియు ఇతర వైష్ణవాలయాల్లో వారు ప్రవేశపెట్టిన ఆచారాలు, పూజా విధానాలే నేటికీ కొనసాగుతున్నాయి. వారి శిష్యులైన శ్రీ కూరత్తాళ్వార్, శ్రీ అనంతాళ్వార్ మొదలగు వారు విశిష్టాద్వైతాన్ని భారతదేశమంతా వ్యాప్తి చేశారు. అంత్యజుల నుంచి బ్రాహ్మణుల వరకు అందరికీ భక్తి మార్గం సమానమేనని ప్రబోధించిన ఆధ్యాత్మిక సారథి భగవద్ రామానుజులు అని స్వామి వివేకానంద ధైర్యంతో కూడిన ప్రేమ, వెనుచూపని యుద్ధ నైతిక కౌశల్యం, ఎన్సారానంత బలమైన ఆత్మబలం, భావితరాలపై ప్రేమ లాంటి విశేష గుణాలు ఆయన సొంతమని సర్వేపల్లి రాధాకృష్ణ పండితుడు ఒక వర్గానికి పరిమితమైన మోక్ష ద్వారాలు సర్వులకు తెరిచిన సమతామూర్తి రామానుజులని తమిళ ప్రసిద్ధ కవి భారతీదాసన్ శ్లాఘించారు. సమాజ హితం కోరే క్రమంలో తనకు కీడు కలిగినా పర్వాలేదని, జనులు తరిస్తారని తీర్మానించుకొని శ్రీ సౌమ్యనారాయణ పెరుమాళ్ కోవెల పైభాగం నుంచి తిరుమంత్రార్థాన్ని ఉద్బోధించిన మహనీయులు శ్రీ రామానుజాచార్యుల వారు. కేవలం జ్ఞానార్జనతోనే సరిపోదు, ధర్మానుష్ఠానంతోనే జ్ఞానం సార్థకమవుతుంది. సామాజిక బాధ్యతలు గుర్తెరిగి న్యాయ దృష్టితో కర్మాచరణ చేయటంతోనే జీవితం సార్థకమవుతుందని ఉద్బోధించిన రామానుజులు తాము ప్రారంభించిన జ్ఞాన ఉద్యమం కొనసాగింపు బాధ్యతను డెబ్బై నాలుగు మంది శిష్యులకు అప్పగించారు. శిష్య ప్రశిష్య పరంపరతో భగవద్ రామానుజ ఆశయం కొనసాగుతూనే ఉంది, ఉంటుంది. సామాజిక చైతన్యం అనే మహాకార్యం నిర్వహిస్తూ నూట ఇరవై సంవత్సరాల వయసులో శ్రీ రామానుజాచార్యులు పరమాత్మలో లీనమయ్యారు. సమాజంలో అసమానతలు తొలగించి సమ సమాజ స్థాపనకు కృషి చేసిన రామానుజాచార్యులు వారిని గౌరవిస్తూ తెలంగాణ రాష్ట్రంలోని ముచ్చింతల్లోని చిన్నజీయర్ స్వామి ఆశ్రమంలో రెండు వందల పదహారు అడుగుల రామానుజాచార్యుల వారి భారీ పంచలోక విగ్రహాన్ని ప్రధాని, రాష్ట్రపతి చేతుల మీదుగా రెండు వేల ఇరవై రెండులో ఆవిష్కరించి జాతికి అంకితం చేశారు.